అదేవిధంగా గాదికుంటలో ఎస్సీల భూమిని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆక్రమించుకొని అందులో ఉన్న పైపులు, స్ప్రింక్లర్లు అన్నీ ఎత్తకపోయి బోర్లు దాంట్లో బోర్లేకి ఆ సబ్మెర్సిబుల్ మోటారు దీంట్లోకి వదిలేసి, బోర్లేకి వదిలేసి చెట్లు నరికేసి పెద్ద ఎత్తున నష్టం చేస్తే దినాం ఎంఆర్ఓ దళితుడిని పిలిపిస్తారు, పోలీసు వాళ్ళు చర్యలు కూడా తీసుకోరు. అంటే బహిరంగంగా ఆటోల్లో వచ్చి వాళ్ళకి కావాల్సిన దాష్టీకం అంతా చేస్తుంటే చర్యలు ఉండవు పోలీసు వాళ్ళవి రామగిరిలో. అదేవిధంగా మాదాపురంలో దూదాకుల కులస్తునికి సంబంధించి భూమి విషయంలో బాధితున్నే బెదిరిస్తారు. వైఎస్ఆర్ పార్టీ నాయకులు స్టేషన్లోకి పోతే అగౌరవంగా మాట్లాడతారు, కింద కూర్చోమంటారు. మీ నాయన జాగీరా సుధాకర్ యాదవ్, రామగిరి పోలీస్ స్టేషను, నీకు పరిటాల సునీత ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తాదనుకుంటున్నావా సుధాకర్ యాదవ్? నువ్వు గుంతకల్లులో ఎమ్మెల్యే టికెట్ కావాలంటే ఇతనికి పరిటాల సునీతకు పనిచేసి ఊడిగం చేసి ఆమె ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తాదంట. మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి జయరామ్ గారిని కాదనేసి ఈయనకు టికెట్ ఇప్పిస్తుంది ఆమె. కొండాపురంలో కూడా ఒక బీసీ యువకుణ్ణి ఒక భూమి సమస్య మీద ఇబ్బంది పెడతా ఉన్నాడు, పేరూరులో కానీ. ఇట్లా మండలంలో లా అండ్ ఆర్డర్ని సంకనాకిచ్చిన వ్యక్తి సుధాకర్ యాదవ్. అతను చెప్తే పోలీస్ అధికారులు వింటా ఉన్నారు గ్రామంలో గొడవలు జరుగుతాయని. ఆ గ్రామంలో ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్లకు ఏం మోజేం లేదు. పరిటాల సునీత కోసం కొట్లాడి జైలుకు పోలిసినంత అటువంటి త్యాగం చేసే పరిస్థితులు ఎవరు లేరు. వాళ్ళు వందల కోట్లు వేల కోట్లకు వాళ్ళు సంపాదించుకుంటున్నారు, వాళ్ళ కోసం మేమెందుకు కొట్లాడాలి గ్రామాల్లో అనేసి ఉన్నారు. అదేవిధంగా సిద్ధరాంపురంలో అతని అసలు సమస్య ఏంటంటే కమ్మళ్ళు కురువళ్ళు రెండు మేజర్ కమ్యూనిటీలు. కమ్మళ్ళు tdp కి, కురువళ్ళు మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం. హంద్రీనీవా కాలువ లైనింగ్ జరపాలనేసి chandrababu నాయుడు గారు నిర్ణయించినారు, టెండర్లు పూర్తి చేసినారు. ఇప్పటికే 64 పొక్లైన్లు కాలువ మీదకి వచ్చినాయి. 4-5 నెలల్లో లైనింగ్ పనులు పూర్తి చేస్తారని ఈనాడు పేపర్ మొన్న రాసింది. అయితే ఈ లైనింగ్ పనులు జరగకూడదనేసి సిద్ధరాంపురంలో కమ్మ కులానికే సంబంధించినటువంటి ఒక రైతు ఒక వీడియో చేసి పెట్టినాడు. అయ్యా chandrababu నాయుడు గారు, సార్ 1,00,000 చెట్లు ఉన్నాయి మా దగ్గర, సీనా చెట్లుడా, నువ్వు కాలువ కాంక్రీట్ బెడ్డింగ్ వేస్తే, కాలువ కాంక్రీట్ లైనింగ్ వేస్తే 1,00,000 చెట్లు ఎండిపోతే మేమంతా ఊర్లు ఇడ్చాల్సి వస్తుంది అని.
పరిటాల సునీతమ్మ వాళ్ళని తీసుకొని నిమ్మల రామానాయుడు దగ్గర పోయి ఆయన కాకమ్మ కథలు చెప్తే సునీతమ్మ దానిలోకి మళ్ళీ అబద్ధాలకు రంగులేసి పంపించింది. ఆ గ్రామంలో పరిస్థితి ఏంటంటే కమ్మోలులే కురువోలులే పార్టీలే రైతులందరూ ఏకతాటి మీదకి వచ్చి లైనింగ్ పనులు అడ్డుకోవాలని నిర్ణయించుకున్నారు, మాట్లాడుకున్నారు, ఒకరికొకరు మాట్లాడుకున్నారు. నువ్వు పోలేపల్లిలోనే అదే పరిస్థితే, తూంచర్లో అయినా అదే పరిస్థితే, సిద్ధరాంపురమైనా అదే పరిస్థితే. రైతులందరూ ఒక తాటి మీదకి వచ్చినారు. కాలువలో కాంక్రీట్ లైనింగ్ వేస్తే కింద ఉన్నటువంటి బోర్లన్నీ ఎండిపోతాయి. కోనాపురంలో కూడా దాదాపు అదే పరిస్థితి, పార్టీలే గిట్టీలే రైతులమంతే, అన్ని చోట్ల ఇదే పరిస్థితి ఉంది. ఇప్పుడు పరిటాల సునీత సమస్య ఏంటంటే chandrababu నాయుడు ఎమ్మకు మంత్రి పదవి ఇవ్వాల పరిటాల సునీతకి, కొడుకు ఎమ్మెల్సీనో కార్పొరేషన్ చైర్మన్ ఏదో ఒకటి చేయాలి. చేయాలంటే పరిటాల సునీతమ్మ భుజాన బాధ్యత వేసుకొని హంద్రీనీవా కాలువ లైనింగ్ పనులు పూర్తి చేయించి నీళ్ళు కుప్పంకు చేర్చాల. చేర్చాలంటే పనులు జరగాలి. పనులు జరగాలంటే రైతులంతా ఏకం కాకూడదు. ప్రకాష్ రెడ్డి గ్రామంలో తిరగకూడదు. రైతులు ఏకం కాకూడదంటే వర్గాలు కావాలి. వర్గాలు కావాలంటే అది కులం పేరుతోనో పార్టీ పేరుతోనో గొడవలు జరగాలి. తూంచర్ల దగ్గర జరిగిన సమస్య అదే. గుంతపల్లిలో ఫస్ట్ ప్రోగ్రామ్ మేము తూంచర్ల పెట్టాలని నిర్ణయించుకున్నాము. నిర్ణయించుకున్న 2 రోజులకే గుంతపల్లిలో సాకల నరసింహుని నరికిరి. మళ్ళీ ఆడ కౌంటర్ కేసు, నరికినోడు ఒకడు కొడవలు పట్టుకొని తిరుగుతాండే వీడియో, నరికించుకునేవాడు ఆడ కనపడుతున్నాడు సాకల నరసింహులు, ట్రాక్టర్ అనుకుని నిలబడినాడు, శ్రీరాములు కొడవలు పట్టుకొని తిరుగుతున్నాడు, చెన్నప్ప పక్కనే పంచెగ్గట్టి మీసాలు తిప్పుతున్నాడు. ఆ వీడియో కూడా ప్రదర్శించినా కూడా కేసు కట్టినారు. సరే, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినారు. అవతల ఎవరైతే నరికినాడో అతనే నాకు రక్తగాయమైందనేసి ధర్మారం హాస్పిటల్ నుంచి సర్టిఫికేట్ తెచ్చుకొని కేసు కట్టించినాడు. కట్టినారు, సంతోషం. దాని తర్వాత జరిగేది జరుగుతుంది. అంటే ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి? సిద్ధరాంపురంలో కురువళ్ళు కమ్మోళ్ళంతా ఏకమై కాలువ పనులు అడ్డుకోవాలని డిసైడ్ అయితే ఆ ఊర్లో ఒక దౌర్భాగ్యమైనటువంటి ఒక నాయకుడు ఉన్నాడు. అతన్ని రెచ్చగొట్టి పరిటాల సునీతమ్మ తమ్ముడు బాలాజీ ఆ మండలానికి ఇన్ఛార్జ్, ఆత్మకూరు మండలానికి. అతనికి ఆదేశాలు ఇస్తే అతను ముగ్గురిని రెచ్చగొట్టి హంద్రీనీవా కాలువ కాడ ఇతను వస్తా అంటే బాలన్నను పట్టుకొని కొట్టినారు. ఈపులంతా అదరగొట్టినారు, పూర్తి రక్తగాయలైన తలకాయ పగిలింది. ఇతన్ని ఎమ్మెల్సీ చేసినారు, కేసు కట్టినారు. వాళ్ళు కూడా వీళ్ళు ఊర్లో మా ఇండ్ల మీదకి వచ్చినారు, మా బండి పగల కొట్టినారు, మా ఆడోళ్ళని కొట్టినారని ఒక ఫేక్ కేసు ఇచ్చినారు, కంప్లైంట్, కౌంటర్ కేసు. ఇంతవరకు వాళ్ళని పట్టుకొచ్చిందిలే, ఏం చేసిందిలే, నో కౌన్సిలింగ్, నో పోలీసింగ్ కొట్టిన వాళ్ళని. మరి పోనీ మా బాధితుడు మా పార్టీ వాడు మేము మాట్లాడించాలంటే మమ్మల్ని పోనీయడంలే.
అంటే గ్రామాల్లో ప్రకాష్ రెడ్డిని తిరగనీయమని మెసేజ్ ఇచ్చి వర్గాల్ని అట్లనే నిలబెట్టుకొని పార్టీ ప్రకారంగానో లేదంటే కులాల ప్రకారం వర్గాలను అట్లనే నిలబెట్టుకుని హంద్రీనీవా లైనింగ్ వ్యతిరేక ఉద్యమాన్ని అణిచివేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది పరిటాల సునీతమ్మ. ఆమె కుమారుడికి పదవుల కోసం, ఆమెకు మంత్రి పదవి కోసం. చిలక్క చెప్పినట్లు చెప్తా వచ్చినాం, అమ్మ ఈ లైనింగ్ జరిగితే దాదాపు 1.5 లక్షల నుంచి 2.5 లక్షల ఎకరాల భూములు బీళ్ళు అయితే కాలువ దిగువన ఇది అందరికీ నష్టం జరుగుతుంది. 20,000 కోట్ల రూపాయల ఆస్తి నష్టం జరుగుతుంది ఒక రాప్తాడు నియోజకవర్గంలో. వాళ్ళు వేసుకున్న డ్రిప్పులు కానీ, స్ప్రింక్లర్లు కానీ, బోర్లు కానీ, మోటార్లు కానీ, కరెంటు లైన్లు లాగిండేటివి కానీ, ట్రాన్స్ఫార్మర్లకు కట్టిన డబ్బులు కానీ, ద్రాక్ష తోటలు అయితే దానిలోకి పెట్టినవి ఆ స్తంభాలు, కడ్డీలు, వైర్లు, దానిలో ఖర్చు కానీ, ఎంతో విలువైనటువంటి ఎంతో ఖర్చుతో హార్టికల్చర్ డెవలప్ చేసుకున్నటువంటి ప్రాంతం ఇది. భూముల విలువ పడిపోతుంది దారుణంగా. ఈరోజు అందరినీ ఒక కాలం వచ్చినాక 2 లక్షల రూపాయలు కూడా లేని ఎకరా 20 లక్షలకు పోయింది, మళ్ళీ అది 5 లక్షలకు వస్తుంది. దారుణంగా దాదాపు 2-2.5 లక్షల ఎకరాకి 5 నుంచి 10 లక్షల రూపాయల భూమి విలువ తగ్గిపోతుందంటే 20,000 కోట్ల రూపాయల నష్టం జరుగుతుంది. ఎవడేమైనా పోనీ, రైతులు ఏమన్నా కానీ, ఊర్లు ఇడ్స్ అని నాశనం కానీ, నాకు పదవి కావాలా, నా కొడుకు పదవి కావాలా, నేను లైనింగ్ చేసి ఇది కుప్పంకు నీళ్ళు తీసిపోవాలని పరిటాల సునీత టార్గెట్ పెట్టుకుంది. కాబట్టి గ్రామాల్లో కక్షలు అనేటివి లేని కక్షలన్నీ కూడా